గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను ఎక్కడికి నువ్వు రాని చెప్తాగా కూర్చో ఏం చేయబోతున్నారు ఫేషియల్ ఈ అందమైన మొహానికి మరింత అందాన్నిస్తుంది కొంచెం అయిపోయింది అయిపోయింది అటు చూడండి మీ తమ్ముడికి నిన్నగాక మన పెళ్ళయిందో లేదో గాని భార్య అందంగా ఉండాలని ఎంత తాపత్రయమో మీరు ఎందుకు నాకు ఫేషియల్ చేయకపోయినా పర్వాలేదు అట్లీస్ట్ ఒక ఫేర్ అండ్ లవ్లీ అయినా కొనిచ్చారా ఎంత మేకప్ చేసినా గాడితో గుర్రం పద జుట్టుకి సాంబ్రాన్ని అవసరమా ఇదిగో తోక చిలకా గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా లేకపోతే ఏంటి తెల్ల దొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటూ ఉంటే నువ్వు వాతలు పెట్టుకోవడం నువ్వు తినేది ఇలాగే ఉంటుంది మరి గేట స్పూన్ తో తినలేవుగా దొరికింది ఒక దద్దు నందు నందు ఏంటండి నేనేం చెప్పాను నేను బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి అవునా సారీ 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 మర్చిపోయినండి మరి ముందు అక్కడికి వెళ్ళు రండి నువ్వు ఎదురొస్తావా వచ్చి తగలాడు రండి వెళ్ళొస్తా పెళ్ళొస్తాను కాదండి బాయ్ అని చెప్పాలి బాయ్ నాయను ఇదేం మనిషి ఇక్కడ పడుతు మెల్లిగా మెల్లిగా అమ్మా అమ్మా అయ్యో ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో ఓడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురు వచ్చారో ఏంటో ఈ కలర్ అశోక్ బాగుంటుంది కదా చీ ఇది ఆయనకి నచ్చదు ఈ ప్యాచ్ డిజైన్ ఆయనకి నచ్చుతుంది ఇలాంటి ప్యాచ్ డిజైన్ లో అశోక్ వేడు అసలు ప్యాచ్ డిజైన్ ఆయనకి లేదు ఇదే బాగుంటుంది లేదు ఇదే బాగుంది చూద్దామా చూద్దామా బెట్ ఎంత హండ్రెడ్ రూపీస్ డన్ ఇవ్వండి ఇలా రండి ఏంటి ఏ లేదండి ఈ గ్రీన్ కలర్ షర్ట్ మీ ఫేవరెట్ అని జూలీ తీసింది ఈ ప్యాచ్ డిజైన్ షర్ట్ నేను తీసాను మాలో ఎవరి సెలెక్షన్ మీకు నచ్చిందో చెప్పండి గ్రీన్ షర్ట్ బానే ఉంది ప్యాచ్ షర్ట్ బానే ఉంది గ్రీన్ షర్ట్ నచ్చుతుంది కానీ చాలా షర్ట్స్ ఉన్నాయి ప్యాచ్ షర్ట్ లేదు నీ సెలక్షన్ బాగా నచ్చింది ఎంతైనా నువ్వు నీ భార్య పార్టీ థ్యాంక్ యూ అయ్యో నా బ్యాగ్ మర్చిపోయాను జస్ట్ మినిట్ ఓకే నేను సెలెక్ట్ చేసిన షర్ట్ నచ్చుతుందంటావని ఎంత భయపడ్డాను థ్యాంక్ గాడ్ నువ్వు నందిని సెలెక్ట్ చేసిన షర్టే బాగుందన్న ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలిసిన గర్వం ఉంటుంది అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది మొత్తానికి మార్కులు కొట్టేశావు నువ్వు మాత్రం తక్కువ నా గ్రీన్ కలర్ నచ్చదని నీకు తెలుసు అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలెక్షన్ ఓకే అయినలా చేసావు కావాలని నందిని దగ్గర ఓడిపోయావు వెళ్దామా ఇంటికేనా నూను అందుకు స్మాల్ పార్టీ క్రీమ్ ఓకే చాలా మందిని చూశాను గానీ మీలాంటి ఫ్రెండ్స్ చేసుకుంటారా లేకపోతే వచ్చాక చేసుకుంటారా నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకోవాలని ఆయనకి నచ్చకపోయినా కావాలని అదే తీసుకున్నారు నువ్వేమో ఆయనకి నచ్చని కలర్ సెలెక్ట్ చేసి అదే ఆయన ఫేవరెట్ కలర్ అని నాకు బిల్డప్ అది నందిని అది నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా అసూయిగా ఉంది జూలీ నీ స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది మీ ఇద్దరు స్నేహం మీద వంద రూపాయలేంటి కోటి రూపాయలైనా పెట్టుకొట్టొచ్చు మా జూలీకు మంచి సంబంధం చూడమని పట్టించుకోవట్లేదు ఏం చేయనండి నేను చాలా సంబంధాలు చూశాను కానీ ఊళ్ళో మీ గురించి జూలీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం వల్ల వచ్చిన వాళ్ళు అట్నించట్టే వెళ్ళిపోతున్నారు సరే చూద్దాం కంగారు పడకండి నందిని ఫంక్షన్ ఏంటందిని అందిని కొత్త పెళ్లి లక్షణంగా పట్టు చీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి ఏ బాగాలేదా బాగానే ఉందనుకో కానీ మనం వెళ్లేదు ఫ్యాషన్ షో కాదు పెళ్లికి అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి ఇలా మోడర్న్ డ్రెస్ లో వెళ్తే ఏం బాగుంటుంది ఏమండి మీకు విషయం చెప్తాను కోపం రాదుగా లేదు చెప్పు నాకు చీర కట్టుకోవటం రాదండి చీర కట్టుకోవటం రాదా మరి మన పెళ్ళికి ఫస్ట్ లైట్ చీర కట్టుకున్నావుగా అప్పుడు మా మమ్మీ కట్టింది అమ్మ దొంగ ఎంత పెద్ద రాసి ఉంది దాచి పెట్టాలి రాపైనకి మూస్తున్నారు పది మంది చూస్తుండగా అమ్మాయికి తాళి కడితే బాగుంటుంది చీర కడితే బాగోద్దుగా అంటే మీరు నాకు చీర కడతారా గిట్టి గారు ఒక చీర జాకెట్ తీసుకురా ఓకే నాకు జాకెట్ కట్టుకోవడం వచ్చండి ఆహా జాకెట్ కట్టుకునే పెళ్ళం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో వెళ్ళి తీసుకురా ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా మడతేసి ఇంకో మడతేసి ఈ పట్టుకొని పట్టుకుని ఇప్పుడు ఇలా ఓకే అయిపోయింది అయిపోయింది అప్పగింతకి మనం కొన్న బట్టలన్నీ వాడికి బాగా నచ్చేయండి సరే కానీ రేపు ప్రతానికి కూడా పెళ్ళికూడికి ఒక సూట్ ఏర్పాటు చేయండి విజయవాడ వరకు మన ఏర్పాట్లు నచ్చినట్టే ఉన్నాయి అవునండి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు నమస్కారం పాపకు ఫోన్ చేస్తుందా అందరూ కొంచెం దగ్గరగా నీ వీడియో తీయాలి ఆంటీ మీరు అంటే కంపోజ్ అవ్వట్లేదు ఒక ఇద్దరు తప్పుకోండి తర్వాత చెప్తున్నారు ఇప్పుడు మీరు వీడియో తీయించుకపోతే కొంపలే మురిగిపోవు పెళ్ళండి తర్వాత తీంచుకోండి మీ ఇద్దరు ఇంకొంచెం దగ్గరగా రండి ఇంకొద్దిగా ఆ ఓకే అంత కొంపనే మునిగిపోయాని మధురపంథిలోనే కూర్చున్నారు పెద్ద పెద్ద కోటేశ్వర్లు వాళ్ల పన్ను మానుకుని ఫంక్షన్ కు వచ్చారు మీరు పీకల దాకా మెక్కే వరకు వాళ్ళు వెయిట్ చేయాలా మీరేమైనా పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలగబడుతున్నారా ఏంటి లేవండి తర్వాత బంతిలో తీరిగ్గా మెక్కుదురు గాని అమ్మా ఆగండి నీకు కొంచెమైనా మర్యాద తెలుసా ోంచేసే వాళ్ళని ఇలా సగులోనే లేపేస్తావా మాకు మేముగా ఈ పెళ్లికి రాలేదు నువ్వు శుభలేఖిస్తేనే పెళ్లికి వచ్చావు స్టేటస్ చూసేదాన్ని పిలిచా ఇక్కడ ఇంత మంది తింటున్నారు కనిపించారా మీరు ఊరుకోండి నా మొగుడు ఈ రోజు మామూలు మనిషే కానీ ఏదో ఒక రోజు పెద్ద పొజిషన్ కు వస్తాడు అప్పుడు మీరంతా మావాడైన్ పళ్ళీకి వస్తూ మా ఇంటి మెట్లు ఎక్కుతారు చెప్తాను బాగోతాం ఏంటరా ఈ రోజు ఒక్కడ కూడా రావట్లేదు అదేరా నేను ఆలోచిస్తున్నాను కదా అంత లేదమ్మా పందిమా ఎంత ఫైవ్ థౌజండ్ ఓకే డన్ డన్ చిన్న పంది వేసుకున్నాం సార్ ఇద్దరు చెప్పాలి వద్దు బాబు మీతో మాట్లాడతారా బుక్ అయిపోతాము అవును సార్ మీ ఒంటి మీద పైనాపిల్ సైజ్ అంత పుట్టి మర్చి ఉందని నేను కాదు నీడు పందెం వేసుకున్నాం సార్ పంది ఎంతో తెలుసా సార్ ఐదు వేలు సార్ నా ఒంటి మీద మచ్చ నువ్వేలా చెప్పగలిగేవయ్య నాకు ఫేస్ రీడింగ్ చాలా బాగుంది సార్ ఒంటి మీద పుట్టుమచ్చ ఈజీగా చెప్పగలను ఓ ఆ పందెం ఎంత సార్ నా ఒంటి మీద అసలు మచ్చే లేదు ఉందని వీడు ఐదు వేలు పందెం కాశాడు ఇన్నాళ్లకు దొరికాడు ఈ రోజు వీడు ఐదు వేలు పై నా పిల్లంత మచ్చ నా ఒంటి మీద పక్క చూసుకో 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 ఉందా లేదండి ఇక్కడ హలో నా ఒంటి మీద మచ్చ ఉందా లేదు లేదు కదా మేడం నా ఒంటి మీద మచ్చ ఏమైనా ఉందా లేదు థ్యాంక్ యూ అంగడరా మచ్చ లోపల మీద ఉండి ఉంటదే తోడ మీద బాడీ అయిపోయింది తోడకొచ్చావా చూచు అందరూ చూడండి నా ఒంటి మీద పైన పిరంత మచ్చుందేమో ఉందా లేదు ఉందా లేదే అడ్డింగుట కాటింగ్ గుట కాటింగ్ ఉందా లేదండి చూసారు కదా ఉందా ఇంకా చూస్తావేంట్రా ఐదు వేలు వసూలు చేయి ఏంటి వసూలు చేసేది నడి రోడ్డు మీద నిన్ను డ్రైవర్ తో నిలబెడతానని పందెం కట్టాడు గెల్చాడు నీకు అసలు బుద్ధి ఉందా ఎవరికైనా పైనాపిల్ సైజు ఒకటి ట్రాన్స్ఫర్ అయింది అన్నయ్యకి అయితే మీరెందుకన్నా వెళ్ళడం మాతనే ఉండొచ్చు కదా నీకు తెలుసు కదరా పిల్లల్ని చూడకుండా నేను ఉండలేనని అయినా ఎక్కడికి ఎడతాను పక్ూరేగా అది మైళ్ళ దూరం అప్పుడప్పుడు వస్తుంటాగా జూలీ మళ్ళీ నీ పెళ్లికి రండి బాయ్ నిన్న మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది ఏం రాసింది నాకేదో మ్యాచ్ వచ్చిందంట ఇలా ఇవ్వు ఏదో ఖర్చు ఇవ్వు నీళ్ళు చూడు ఎలా వేస్ట్ అయిపోతున్నాయో రిపేర్ నాకైతే మరేంటి కానీ అమ్మే తొందర పెడుతుంది ఈసారి తప్పదు మిస్టర్ ఇది స్కూల్ ఈ కాంపౌండ్ లో సిగరెట్ కాల్చకూడదు మిమ్మల్ని చూసి పిల్లలు కూడా చెడిపోయే అవకాశం ఉంది ఆయన ఎవరో తెలుసా నీకు ఎవరైతే ఏంటి స్కూల్లో సిగరెట్ కాల్చకూడదు మిస్టర్ సిగరెట్ పారేండి ఆయన ఎవరో తెలియకుండా అలా మాట్లాడిస్తావేంటి ఆయన కరెస్పాండెంట్ గారు అబ్బాయిస్ అనుకుంటున్నావు కదా అదేం కాదు ఆయన చేసింది పద్ధతి కాదని చెప్పాను డిస్మిస్ చేస్తారా కరస్పాండెంట్ కొడుకు అయితే అవ్వచ్చు కానీ తప్పు తప్పే ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను తినందే తను తిందు ఈ రోజుల్లో మొగుడు బుర్ర తినే పెళ్ళాలన్నారు కానీ బువ్వ తనకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజోరా నేను తిని మిగిల్చిందే తను తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ అది తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు మేము ఎక్కడ ఏదో తినేసి ఇంటికి వెళ్తాం రే మీరు రండి ముగ్గురు కలిసి మా ఇంట్లో తృప్తిగా పోంచేద్దాం వద్దురా ఇంత అర్ధరాత్రి ఆవిడ డిస్టర్బ్ చేయడం ఏం పర్వాలేదు వచ్చిన అతిథులను మర్యాద చేయడంలో మా ఆవిడ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాలు రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైం పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనం డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజుల్లాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనం వడ్డించుకుందాం ఓకే రండి ప్లేట్ తీసుకో తీసుకోండి తీసుకో ఇది సరిపోద్వండి చికెన్ బాగుందని మొత్తం నేనే లాగిన్ చేశాను ఈ ఒక్క రోజు మిగిలిన దాంతో అడ్జస్ట్ చేసుకోండి ఓకే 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 నెయ్యి కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏమండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేశాను ఏమండి మీరు వచ్చారు కదా ఫ్రెండ్ గిండని ఏ తల మార్చినవాడిని తీసుకురాలేదుగా ముఖ్యంగా బొండాగాడు అదే రమేష్ రాలేదు కదా బుర్రై నీ నందిని కంటే నా పెళ్ళమే బెటర్ రా తన్న తిట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతున్నా చెయ్యి కొడుకుంటావా వద్దులే వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఎన్నమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరి స్టేటస్ కి అంత మంచిది కాదు నేను ఓకే ఒరేయ్ మనిషిని కూడా ఎవడో తినరా రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడుతాయి అసలు ఈ నందు నీకు అసలు ఏమైంది వాళ్ళ నీకు కొంచెమైనా మేనర్స్ ఉందా ఫ్రెండ్స్ ని భోజనాన్ని పిలిస్తే ఇలా ఇన్సల్ట్ చేస్తావా నాకు మేనర్స్ కాదండి మీకు కలిసి తెలుసా ఇంట్లో పెళ్లి అమ్మాయి ఉంది అర్ధరాత్రుల్లో మీరు ఇలా ఫ్రెండ్స్ ని ఇంటికి తీసుకొస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు రేపు అమ్మాయి పెళ్లికి ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఫ్రెండ్స్ తో వచ్చారని నాకు ముందే తెలుసు అందుకే అలా మాట్లాడాను మీకోసం వచ్చిన హాట్ ప్యాక్ ని దాచేసి కావాలనే ఇలా చేశాను రేపు పగలు మీ ఫ్రెండ్స్ ని ఇంటికి పిలవండి నాలుగు రకాల వంటలతో అన్నం పెడతాను మీరు కూర్చొని వడ్డిస్తాను అది నా నందిని ఇప్పుడు నేను ఈ క్రికెట్ టీమ్ లో సెలెక్ట్ అవ్వడానికి కారణం కూడా మా నాన్నగారే చిన్నప్పుడు నేను అడిగిందల్లా కొనిచ్చిన మా నాన్నగారు ఇప్పుడు నేను అడగకుండానే ఈ అవకాశాన్ని నాకు అందించారు ఎలా అని అనుకుంటున్నారా నేనేదో గొప్పగా ఆడానని నాకు ఈ అవకాశం రాలేదు ఇంకో గొప్ప ప్లేయర్ సాక్రిఫైస్ చేస్తే నాకు ఈ అవకాశం వచ్చింది ఇంతసేపు నన్నెంతో పొగిడారు ప్రశంసించారు కానీ వాటన్నిటికీ అర్హుణ్ణి నేను కాదు అది చెందాల్సిన వ్యక్తి వేరే ఉన్నారు ఆయన ఎవరో కాదు మిస్టర్ అశోక్ అవునండి ఇది నిజం అసలు టీంకి సెలెక్ట్ అయింది మిస్టర్ అశోక్ గారే కానీ మా నాన్నగారు వారికి వెలకట్టారు కొనేశారు ఎలాగో తెలుసా అదిగో నేను ప్రేమించిన జూలి ఆమెను నేను పెళ్లి చేసుకోవాలంటే అశోక్ టీంలోంచి తప్పుకోవాలని మా